హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే మంచి ట్యాన్ ప్యాక్ ఒకటి మీకు చూపిస్తున్నానండి. మెడ చుట్టూ చాలా డార్క్నెస్ వచ్చేస్తుంది, తర్వాత హ్యాండ్స్, ఫేస్ అంతా బాగా సన్ వల్ల ట్యాన్ అయిపోతుంది కదా, అలాంటి వారి కోసం ఈ ప్యాక్ చాలా ఉపయోగపడుతుందండి. ఇది ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ మాత్రమే యూస్ చేసుకోవచ్చు. మన ఇంట్లో వాడే వస్తువులతో చాలా సింపుల్గా తయారు చేసే ఫేస్ ప్యాక్ అండి ఇది. మీరు ఒకసారి ఎలా వాడాలో చెప్తాను. మనకు కావాల్సినవి ఉడకబెట్టిన ఒక బంగాళదుంప, ఒక 2 స్పూన్లు రైస్ ఫ్లోరు, తర్వాత ఒక స్పూన్ తేనె, టమాటా పల్ప్ కావాలి అంతే. ఫస్ట్ ఉడకబెట్టిన బంగాళదుంపను మొత్తం స్కిన్ అంతా రిమూవ్ చేసేసి కొంచెం మనం దాన్ని పక్కన ముద్దలా చేసి పెట్టుకోవాలండి. టమాటా పల్ప్ కూడా తీసుకోవాలి. అలానే 2 స్పూన్లు మనం రైస్ ఫ్లోర్ తీసుకోవాలి. ఫస్ట్ టమాటా పల్ప్లో 2 స్పూన్లు రైస్ ఫ్లోర్ తీసుకోవాలండి. నెక్కి అది కావాలంటే ఎక్స్ట్రానే తీసుకోవాలి, ఫేస్ కంటే 1 స్పూన్ సరిపోతుంది. నెక్స్ట్ హనీ కూడా 1 స్పూన్ తీసుకోవాలండి. పింపుల్స్ అవి ఎక్కువగా ఉంటే హనీ లైట్గా యూస్ చేయాలి, వాడకపోవడమే మంచిది. కానీ హనీ వల్ల బాగా గ్లోనెస్ అనేది వస్తుంది. పింపుల్స్ ఉంటే రిమూవ్ చేసేయండి, పింపుల్స్ లేకపోతే మాత్రం హనీ మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. స్కిన్ బ్రైట్నెస్ రావడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది హనీ. నెక్స్ట్ బంగాళదుంప కూడా బాగా ఉడకబెట్టేసిన బంగాళదుంప కనుక కొంచెం బాగా దాన్ని మెత్తగా ముద్దలా చేసుకోవాలండి. ఇప్పుడు టమాటా పల్ప్లో రైస్ ఫ్లోరు, హనీ, బంగాళదుంప మొత్తం ఇవన్నీ మిక్స్ చేసేసి ఫేస్కి, నెక్, హ్యాండ్స్ అంతా అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న ఒక 10 మినిట్స్ తర్వాత బాగా మసాజ్ చేస్తున్నట్టుగా, ఇది రైస్ ఫ్లోర్ ఉండడం వల్ల స్క్రబ్బింగ్లా కూడా ఉంటుంది. ఫస్ట్ అప్లై చేసి 15 or 10 minutes ఉంచేయాలండి. తర్వాత శుభ్రంగా దాన్ని మసాజ్ చేసుకుని క్లీన్ చేసుకోవాలి. నేను ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నానంటే మొత్తం మిశ్రమాన్ని అంతా మిక్స్ చేసేస్తున్నాను అనమాట. బాగా మొత్తం ఏది ఏదని తెలియకుండా మొత్తం మిక్స్ అయిపోవాలి. మిక్స్ అయిపోయిన దాన్ని మనం హ్యాండ్స్కి, నేను హ్యాండ్కి పెట్టానండి లైట్గా. ఫేస్కి అనేది ఫేస్, నెక్, హ్యాండ్స్ బాగా యూజ్ అవుతుందండి. ఇంకొంచెం ఎక్కువగా వేసుకుంటే క్వాంటిటీ పెంచితే బాడీ అంతా స్క్రబ్లా అయిపోతుందండి. వేసిన 10 or 15 minutes మాత్రం బాడీ మీద కానీ, ఫేస్ మీద కానీ, హ్యాండ్స్ మీద కానీ ఉంచుకోవాలి. ఉంచుకొని దాన్ని కొంచెం రబ్ చేస్తున్నట్టుగా లైట్గా మసాజ్ చేసుకుంటే మాత్రం స్కిన్ చాలా బ్రైట్ అవుతుంది. వారం వారం ఇలా ట్రై చేస్తే, ఎవ్రీడే చేసినా పర్వాలేదు. ప్యూర్ హెర్బల్ అండి ఇది, ఏ కెమికల్స్ యూజ్ లేదు. చూసారు కదా, ఇది వారం వారం ట్రై చేస్తే స్కిన్ చాలా గ్లో వస్తుందండి. సన్ వల్ల వచ్చే ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది. ఇది పర్టికులర్గా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ బంగాళదుంప అనేది గ్రీజీనెస్ వస్తుంది, స్మూత్గా అవుతుంది స్కిన్. హనీ కూడా అలానే అవుతుంది. రైస్ ఫ్లోర్ ఉండడం వల్ల డెడ్ స్కిన్ రిమూవ్ అవుతుంది. టమాటా ఏంటంటే స్కిన్ బ్రైట్నెస్. ఇవి చాలా మంచి ప్యాక్ అండి. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.